యోగా ఆచార్యులు, సామాజిక సేవకులు, సంస్కృత ఆచార్యులు అయిన ఆచార్య శివకి జూలై 13న హైదరాబాద్లో జరిగిన కార్యక్రమంలో స్ఫూర్తి International World Book of Record, Peace of India NGO, Spoorthi Services Society India NGO, Asia Vedic Cultural Research University సంయుక్త ఆధ్వర్యంలో నంది అవార్డును, ప్రశంసాపత్రం, గోల్డ్ మెడల్, శాల్వాతో సన్మానించారు.
యోగా ఆచార్యులు, సామాజిక సేవకులు, సంస్కృత ఆచార్యులు అయిన ఆచార్య శివకి జూలై 13న హైదరాబాద్ కింగ్కోటి తిలక్ రోడ్ బొంగులకుంటలోని తెలంగాణ సారస్వత పరిషత్ ఆడిటోరియంలో స్ఫూర్తి International World Book of Record, Peace of India NGO, Spoorthi Services Society India NGO, Asia Vedic Cultural Research University సంయుక్త ఆధ్వర్యంలో నంది అవార్డును, ప్రశంసా పత్రం, గోల్డ్ మెడల్, శాల్వాలతో సన్మానించారు. స్ఫూర్తి International World Book of Record, Spoorthi Services Society India NGO founder and chairman Lions Doctor Akula Ramesh గత 15 సంవత్సరాలుగా యోగాలో చేస్తున్న సేవలకు, అలాగే సామాజిక సేవలకు, ఇంకా సంస్కృత భాష సేవలకు గుర్తింపుగా ఈ నంది అవార్డును ప్రదానం చేయడం జరిగిందని ఆకుల రమేష్ తెలిపారు. నంది అవార్డు ఎంపికైనందుకు వారి కుటుంబ సభ్యులు ఇంకా సామాజిక కార్యకర్తలు హర్ష వ్యక్తం చేస్తూ శుభాకాంక్షలు తెలిపారు. ఈ అవార్డు తీసుకోవడం ద్వారా సామాజిక బాధ్యత ఇంకా పెరిగిందని, ఇంకా తన కుటుంబ సభ్యుల సమక్షంలో ఈ అత్యున్నత సేవ అవార్డు తీసుకోవడం చాలా సంతోషంగా ఉంది అని డాక్టర్ ఆచార్య శివ తెలిపారు. ఆచార్య శివ కుటుంబ సభ్యులు, మిత్రులు కూడా వారిని సన్మానించి అభినందనలు తెలిపారు. సేవా కార్యక్రమాలలో పాల్గొనేందుకు సహకరిస్తున్న కుటుంబ సభ్యులకు ఇంకా సహచరులకు ధన్యవాదాలు తెలిపారు.